అధ్యక్ష, సీతక్క గారు, అనసూయ గారు మాట్లాడుతూ స్వపక్షం విపక్షం అనే తేడా లేకుండా, పక్షపాత వైఖరి లేకుండా మరి కొత్త జిల్లా ఏర్పాటు చేసింది ప్రభుత్వం గుర్తించినారు. ధన్యవాదాలు అక్క. కొత్త జిల్లా మాత్రమే కాదు, మొత్తం రాష్ట్రంలో 33 జిల్లాలుంటే మీరు అడగకపోయినా ములుగు ప్రజల మీద ఉన్న ప్రేమతో అక్కడ మెడికల్ కాలేజ్ మంజూరు చేసింది కూడా ఈ ప్రభుత్వమే, గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు. అడగనిదే అమ్మైనా అన్నం పెట్టదంటారు, కానీ మా అక్క అడగకపోయినా జిల్లా ఇచ్చి, ఆ తర్వాత మెడికల్ కాలేజ్ ఇచ్చి, హెల్త్ ప్రొఫైల్ ప్రాజెక్టు చేసి, మున్సిపాలిటీ ఇచ్చి, ఇన్ని ఇచ్చినందుకు మీరు సహృదయంతో అభినందనలు చెప్పినారు, సంతోషం. ధన్యవాదాలు చెప్పారు, సంతోషం. ఇంకా మా సబ్జెక్టుకు సంబంధం లేని చాలా విషయాలు కూడా అడిగినారు. అయినప్పటికీ తప్పకుండా మీకు ఒక మాట మాత్రం ఇస్తా ఉన్నా.
నేను అందుకే వారికి సూచన చేస్తున్నా, వెనకాల ఉండే అక్కలు ఇక్కడ ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచి అక్కడికి తేలిండ్రు. ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో, ఆ అక్కల మాటలు విన్నాడు అనుకో, జూబ్లీ బస్ స్టాండ్ లో కూర్చోవాల్సి వస్తుంది అధ్యక్ష.
ఇంకా ఏం ముఖం పెట్టుకొని, ఏం ముఖం పెట్టుకొని ఇంకా మాట్లాడుతున్నారు? దేనికి మాట్లాడుతున్నారు అధ్యక్ష? ఏం చేశారని, ఏం గొప్పలు సాధించారని, ఏం చేశారని? పార్టీలు మారి, పార్టీలు మారి పరువు తీసి మొత్తం ప్రజాస్వామ్యాన్ని కూలి చేసింది కాకుండా ఇంకా మాట్లాడుతూ ఉన్నారు, ఆవేదన చేస్తున్నారు, బాధపడుతున్నారు. అంటే బాధపడాల్సింది ఎవరు అధ్యక్ష?